సూరారం మల్లారెడ్డి హాస్పిటల్ సౌజన్యంతో ఉచిత వైద్య శిబిరం. మెదక్ జిల్లా రామాయంపేట మండలం ప్రగతి ధర్మారం గ్రామంలో సూరారం మల్లారెడ్డి ఆసుపత్రి వారి సౌజన్యంతో ఉచిత మెగా వైద్య శిబిరం మాసాయిపేట మల్లేశం ఆధ్వర్యంలో నిర్వహించారు. సుమారు రెండు వందల యాభై మంది కంటి, ఈసీజీ, ఆరోగ్య పరీక్షలు చేయించుకున్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ కార్పొరేట్ వైద్యం పల్లెల్లోని నిరుపేదలకు అందించడమే ముఖ్య ఉద్దేశమని అన్నారు. రోగులకు అవసరమైన మందులు ఉచితంగా పంపిణీ చేశారు. అవసరమైన వారికి ఉచితంగా ఆపరేషన్లు కూడా చేస్తామని వైద్యులు తెలిపారు.
ఈరోజు ధర్మారం గ్రామంలో సూరారం హాస్పిటల్ మల్లారెడ్డి సౌజన్యం హాస్పిటల్ వారి ప్రోత్సాహంతో, వారి వైద్యుల బృందంతో ధర్మారం గ్రామంలో మెగా వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఇక్కడ వచ్చినటువంటి ప్రతి పేషెంట్ని శ్రద్ధగా వాళ్ళు పరీక్షిస్తూ అనేక రకాల రోగాలకు మందులు ఇస్తున్నారు, ఈసీజీ ఇస్తున్నారు, కంటి వైద్యము, పంటి వైద్యము, కీళ్ళ నొప్పులు, మెడ నొప్పులు, నడుము నొప్పులు, రకరకాల వైద్యాలకు వాళ్ళు పరీక్షలు చేసి మెడిసిన్ ఇస్తున్నారు ఫ్రీగానే. ఇంకా ఆపరేషన్కి ఇట్లా అవసరం ఉంటే వాళ్ళు వెహికల్ అరేంజ్ చేసి హాస్పిటల్కి తీసుకెళ్ళి హైదరాబాదు అక్కడ ఆపరేషన్లు చేసి స్వగృహం చేరే వరకు వాళ్ళే ఖర్చులు భరించి ప్రజలకు సహాయం చేస్తారని మాట ఇచ్చారు. వాళ్ళు త్వరలోనే ప్రోగ్రాం పెడుతున్నారు. ఇంత మంచిగా ఈ ధర్మారం గ్రామంలో ఈ కార్యక్రమానికి వందలాది మంది వచ్చి సుమారుగా మూడు వందల వరకు పేషెంట్లు వచ్చి చూపెట్టుకోవడం జరిగింది. చాలా స్పందన ఉంది. ఇదే విధంగా చుట్టుపక్కల గ్రామాలలో కూడా ఈ సంస్థ గ్రామాలకు వెళ్ళి ఇలాంటి వైద్యాలు చేస్తే ప్రజలకు ఎంతో ఉపకరిస్తుంది. ఈ మా గ్రామం నుండి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మరి మా కొత్తగా ఏర్పడినటువంటి కమిటీ సభ్యులు కూడా ధర్మారము సభ్యులందరికీ కూడా నమస్కారాలు తెలుపుతున్నాము. ఇందుకు సహకరించిన రెడ్ క్రాస్ సొసైటీ వాళ్ళ మెంబర్లకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇంకా భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని మా గ్రామం నుండి గ్రామ అధ్యక్షునిగా నా పేరు మాసపేట మల్లేశంగా అందరికి తెలియజేస్తున్నాను. సమాజం ఆరోగ్యరీత్యా వైద్యం రీత్యా బాగుపడితేనే మంచిగుంటుందని మా ఆలోచనతో ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. కాబట్టి ఈ సంస్థకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
మళ్ళా రెడ్ క్రాస్ పోతున్నారు రోజు మళ్ళీ వస్తాయి. వాళ్ళు ఫీల్ అవుతారు, మేము వస్తాం. నేను జిల్లా కుశాకారణ ఎట్లుంది?
ఆ డోర్ పెట్టే, ఆ డోర్ పెట్టు, ఆ డోర్ పెట్టు.
ఆర్థోపెడిక్ వస్తుంది అందరూ.
రైట్.